Welcome to Manrobo. కామన్ స్కూల్ విధానం అమలుతోటే న్యాయం జరుగుతుందని నర్మెట మండల విద్యాధికారి మడిపెల్లి ఐల అభిప్రాయపడ్డారు. మంగళవారం మండల కేంద్రంలోని విద్యా వనరుల కేంద్రంలో తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ సామాజిక న్యాయం కోసం ప్రజలకు నాణ్యమైన విద్య అందించడానికి టీపీటీఎఫ్ వినూత్నంగా కార్యాచరణ చేపడుతుందని అన్నారు. నిరంతరం విద్యారంగ సమస్యలపై ఉద్యమించి టీపీటీఎఫ్ భవిష్యత్తులో మరిన్ని ఉద్యమాలు చేపట్టి ఉపాధ్యాయులకు దగ్గర అవ్వాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నర్మెట హై స్కూల్ ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు నిమ్మ వాసుదేవరెడ్డి, నర్మెట మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రామగుండం కనకయ్య, బత్తిన శ్రీనివాస్, జిల్లా కార్యదర్శి దూడల రమేష్, కొయ్యర శ్రీరాములు, ఉపాధ్యక్షులు కందుల నరహరి, మడూరి అంబదాస్, బి రాజ్యలక్ష్మి, ప్రాథమిక పాఠశాల నర్మెట ఉపాధ్యాయులు లక్ష్మీ శౌర్లు, కల్పన, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.